ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, నా పదవి విరమణ సందర్భంగా శ్రీమతి రామలక్ష్మి మేడం గారు, శ్రీమతి అనితా రామచంద్ర గారు, వాళ్ళు నాకు మొదటగా డ్వాక్రా గ్రూప్స్ ఫామ్ చేసినప్పుడు వచ్చిన అధికారులు, వాళ్ళు ఈరోజు వచ్చేసి నిజంగా నా పదవి విరమణ ఆ, ప్రోగ్రామ్కి వచ్చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి తోడు నాకు ఈ ఉద్యోగానికి మహిళల కోసం నేను పుట్టాను అనే ఉద్దేశంతో అనే కార్య కాన్సెప్ట్తో మనకు నెహ్రూ యువ కేంద్ర కోఆర్డినేటర్ శ్రీ ఖలీల్లా గారు నాకు ఈ బీజం వేసినందుకు ఈరోజు నేను ముప్పై ఎనిమిది సంవత్సరాలు మై డ్వాక్రా అండ్ ఎస్హెచ్జి ఉమెన్తో నేను మంచి వర్క్ చేయడము, వాళ్ళతో చాలా హ్యాపీగా సాటిస్ఫాక్షన్గా ఈరోజు చేశాను అని అంటే my wonderful జర్ journey with S H G women and డ్వాక్రా women in thirty eight years అనేది నేను మర్చిపోలేనిది. ఈ జిల్లాకి నేను ఎంతో సేవ చేశాను అనుకుంటున్నాను. నేను పుట్టిందే మహిళల కోసం, నేను పెరిగిందే మహిళల కోసం, నా మహిళలకే నేను జీవితం అంకితం చేస్తున్నాను అనేది నా నా మైండ్లోంచి నాకు వచ్చింది ఇది. సో నిజంగా మహిళలు ఎంత మనము పేదరికం నుంచి వాళ్ళని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ప్రపంచ బ్యాంక్ నుంచి ప్ర వచ్చిన ప్రతినిధులకు కూడా మనము మొదట మహబూబ్ నగర్లో డ్వాక్రా ప్రోగ్రాం గురించి మనము ఎక్స్ప్లెయిన్ చేసింది అప్పారెడ్డిగూడెంలో శ్రీ కృష్ణ కలెక్టర్ గారు ఉన్నప్పుడు. ఆ రోజు చూపించిన బీజం మనకు ప్రపంచ బ్యాంక్ నుంచి వచ్చిన ఫండ్స్ కూడా మనకి ఈరోజు మన డ్వాక్రా గ్రూపులు మహబూబ్ నగర్ నుంచే చూపించడము మన నాకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా నా పేరు ఒక తాండాలో నేను ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళు ఉన్నప్పుడు నేను గ్రూప్ ఫామ్ చేసినందుకు వాళ్ళు నా పేరు శారద అని వాళ్ళు పుట్టిన తర్వాత పిల్లలకు పెట్టుకోవడం నిజంగా నా జన్మ ధన్యమైంది అని అనుకుంటున్నాను. అదేవిధంగా నేను ఫ్లడ్స్లో మనకు రాజోలి తర్వాత కుక్కనూరు ఆ గ్రామాల్లో చాలా ఎఫెక్ట్ అయినప్పుడు శ్రీ దమతే దమయంతి మేడం గారు కూడా నాకు ఒక స్పెషల్ ఆఫీసర్గా డ్యూటీ ఇస్తే నెల రోజులు కష్టపడి వాళ్ళకందరికీ బట్టలు, తర్వాత వస్తు సామాగ్రి, వాళ్ళ యొక్క ముఖాల్లో ఉండే బాధను మేమంతా గమనించి ఒక పరిమళంతో వాళ్ళది మేము మానవత్వంతో వాళ్ళతో వర్క్ చేసినందుకు అదొక చాలా తృప్తిగా ఉంది. వాళ్ళు చాలా చాలా అప్పుడు ఆ టైంలో ఉన్న అధికారులు కానివ్వండి, మన ఎమ్మెల్యేలతో తోటి కూడా మేము ప్రశంసలు పొందాము. అదేవిధంగా నిజంగా చెప్పాలంటే నేను ఒక మహిళా కళ నా ఉద్యోగంలో కూడా ఏంటంటే నేను ఒక బాలికల ప్రతినిధిగా, అంటే బాలికల కోసమే పనిచేస్తున్నట్టు, మహిళల కోసమే పనిచేస్తున్నట్టు మొట్టమొదటి మహిళా డిగ్రీ కళాశాల మహబూబ్ నగర్లో నేను చదివి ఒక ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్గా, అదేవిధంగా ఒక మహిళా కళాశాల ప్రెసిడెంట్గా కూడా ఆ రోజు నన్ను ఎన్నుకోవడం ఈ దీనికే పునాది వేసినానేమో అనే ఒక ఫీలింగ్ నాకు కలిగింది. సో ఈ విధంగా నేను ఈ ముప్పై ఎనిమిది ఏళ్ళ సర్వీసు నేను మహిళలతో వాళ్ళ యొక్క కష్టాలు, బాధలు, సంతోషాలు పంచుకొని ఈరోజు పదవీ విరమణ పొందుతున్న చాలా ఫుల్ సాటిస్ఫాక్షన్తో నేను నేను యాక్చువల్గా రిటైర్ అవుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఒక బెగ్గింగ్, ఒక పదిహేను మంది ఉయ్యాలవాడలో వాళ్ళు బెగ్గింగ్ చేసేవాళ్ళు. అటువంటి వాళ్ళని ఆ బెగ్గింగ్ నుంచి మనం బయటపడేసేసి వాళ్ళని ఒక జీవనోపాధికి వేరే దానికి నేను మరల్చి వాళ్ళలో కళ్ళలో నేను ఒక ఆనందాన్ని చూశాను. వాళ్ళ ద్వారా అప్పుడున్న దూరదర్శన్లో కూడా వాళ్ళతో ఇంటర్వ్యూ ఇప్పించాను. సో ఇంత ఇంకా చాలా చాలా కార్యక్రమాలు ఆసరా పెన్షన్స్ విషయంలో వచ్చేసి అప్పుడున్న కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి ఆసరా పెన్షన్స్ ప్రోగ్రాంలో సీఎం గారి ద్వారా నేను పాల్గొనడం, వాళ్ళందరికీ పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో నేను పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అన్న తర్వాత మొదటి ప్రోగ్రామ్ మన ముఖ్యమంత్రి గారితో నేను పాల్గొనడం చాలా అప్పుడు ఉంది. అదేవిధంగా మనకు నెక్స్ట్ వచ్చేసి పెన్షన్స్. పెన్షన్స్లో నేను రెండు విషయాల్లో మహిళలు బీదరికము, అదేవిధంగా ఆసరా పెన్షన్ సంబంధించి వల్నరబుల్ ఎంతో మహిళలకి, ముసలాళ్ళకి దగ్గరుండి పెన్షన్స్ ఇప్పించడం, దగ్గరుండి ఎవరికైతే ఏదైతే ఫెయిల్ అయిందో మనకు ఫింగర్ ఫెయిల్ అంటే కూడా వాళ్ళకి పోయి దగ్గరుండి వాళ్ళ చేతిలో పెట్టిన సాటిస్ఫాక్షన్ నాకు మిగిలింది. సో ఈ విధంగా మనకు లైన్గా ఒక మహిళా రిలేటెడ్ ప్రోగ్రామ్స్లో నేను పాల్గొని మరి ఈరోజు పదవీ విరమణ ఒక development of women and children in rural ఏరియాస్లో నేను పాల్గొనడము, అదేవిధంగా మా నేను నా తృప్తి ఏంటంటే మహబూబ్నగర్లో మహిళలందరూ కూడా ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పేసి నేను కోరుకుంటూ నాకు మరి ఈరోజు పదవీ విరమణకు జిల్లా నుంచి వచ్చిన అధికారులు, సర్పాధికారులు, అదేవిధంగా మన రామలక్ష్మి మేడం గారు legend, she's a I F S first I F S lady in India, and Shrimati Rama Anitha Ramachandra గారు కూడా చాలా నాకు కోఆపరేట్ చేశారు స్టార్టింగ్ నుంచి. అదేవిధంగా ఖలీలా గారు, తర్వాత మనకు డిఆర్డిఏ సిబ్బంది, తర్వాత ఐకేపీ సిబ్బంది, D P Ms, A P Ms, C C S, E O doctors, drivers, నన్ను కాలు కింద పెట్టకుండా వాళ్ళు ఈరోజు నేను కాలు దిగితే కాలు ఎక్కితే కూడా వాళ్ళు నన్ను కింద దింపకుండా నేను ఈరోజు ఉద్యోగానికి చేశానంటే వాళ్ళు కూడా నాకు ముఖ్యులు చాలా. ఎందుకంటే ఏ ఏ రోజు కూడా వాళ్ళు నన్ను మేడంకి ఏ విధంగా కూడా కష్టపెట్టద్దు, ఎందుకంటే మనం ఒక దగ్గరికి ఒక పనికి పోతున్నాం, ఆ పని సక్సెస్ కావాలి అని చెప్పేసి రాత్రి వాళ్ళు కూడా పాపం వాళ్ళు నాతో ఎంత అర్ధరాత్రి అయినా ప్రోగ్రాంలో డ్రైవర్స్ కూడా నాతో ఉండి వారు కూడా నాకు సహకరించారు ఈ యొక్క సక్సెస్కి. కాబట్టి ఈరోజు నేను చాలా ముఖ్యంగా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రపంచ పటంలో మన డిఆర్డిఏని కోటి విత్తన బంతులు, రెండున్నర కోట్ల విత్తన బంతులు తయారు చేయించి మహిళా సంఘాలతోటి తొమ్మిది రోజులలో అందరూ అంతా చేసి గిన్నిస్ బుక్ రికార్డ్స్ కానివ్వండి, వరల్డ్ బ్యాంక్ రికార్డ్స్ కానివ్వండి, మేము సంపాదించడం అనేది చాలా ఒక గొప్ప విషయము. అప్పుడున్న జిల్లా కలెక్టర్స్, అదేవిధంగా అప్పుడున్న అధికారులు, నాతో సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కష్టపడ్డారు. తొమ్మిది రోజులు కష్టపడ్డం అంటే చాలా ఇది. ప్రతి మహిళా సంఘం సభ్యురాలు కూడా మరి not a joke, రెండున్నర కోట్లు ఉత్తరబంతులు చేసేసి ఓ పెద్ద ప్లాంటేషన్ మనకు హరితహారం కింద మనకు ప్రోగ్రాంలో చేయడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా మహా బ్రాండ్ కూడా స్కోచ్ అవార్డు రావడం, మన మహా బ్రాండ్ అనే ఉత్పత్తులకు మనం పేరు పెట్టేసి మహా బ్రాండ్కి స్కోచ్ అవార్డు రావడం, ఈ విధంగా నాకు నాకు కూడా నేను సంతోషించేది ఏంటంటే ఏడుగురు ముఖ్యమంత్రులతోటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి నుంచి ఈరోజు రేవంత్ రెడ్డి వరకు కూడా, రేవంత్ రెడ్డి గారి వరకు కూడా నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కానివ్వండి, తర్వాత మరి జనార్దన్ రెడ్డి గారి కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి కానివ్వండి, ఒక టైంలో సా మేడం అన్నట్టుగా టికెట్ ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి అంటే కూడా మేము మహిళల కోసం నేను పనిచేయాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి మేము కంటిన్యూ చేసాము. ఏడుగురు గ ఏడుగురు గవర్నర్స్ కూడా మరి స్టార్టింగ్లో కుముద్ బెన్ జోషి తోటి పాటు సుర్జిత్ సింగ్ గారు, సుశీల్ కుమార్ షిండే గారు, అదేవిధంగా ఈ మొన్న జిష్ణుదేవ్ ప్రతి ఒక్క ప్రోగ్రాంలో మేము పాల్గొనడము ఒక అధికారిగా, మరి అది ఇచ్చింది ఎవరు నాకు అవకాశం అంటే మహిళా సంఘాలు. ఈరోజు మహిళా సంఘాలు నాకు అవకాశం ఇచ్చి, అధికారులు నాకు అవకాశం ఇచ్చారంటే వారి యొక్క వారికి సేవ చేసినందుకే. కాబట్టి వాళ్ళ కార్యక్రమాల్లో నేను పాల్గొనడం, ఏ ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ఇంకా మహిళలు ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలి, మహబూబ్నగర్ చాలా మంచి పేరుతోనే ఇంకా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈరోజు మరి ఈ ప్రోగ్రామ్కి దివ్య మేడం, సిఓ మేడం గారు కూడా తను టైం లేదు కాబట్టి వర్చువల్గా కూడా మాకు ఆశీస్సులు అందించారు మేడం. చాలా I'm very thankful to C O madam Shrimati Divya madam గారు, అదేవిధంగా రామలక్ష్మి మేడం గారు, అదేవిధంగా మనకు శ్రీమతి అనితా రామచంద్ర గారు, ఖలీల్ గారు, మా పీడీ గారు, అందరు పీడీస్ కూడా, ముఖ్యంగా మా యొక్క సిబ్బంది, డిఆర్డిఏ సిబ్బంది, సర్పు సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నా కుటుంబ సభ్యులు అందరు కూడా నాకు ఈరోజు ఎంకరేజ్మెంట్ ఇచ్చేసి ఒక మంచి స్థాయికి తీసుకురావడం నాకు చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. అందరికి కూడా నా యొక్క తరఫున ప్రతి ఒక్కరూ నన్ను ఇంకోటి మహబూబ్ నగర్లో కొంతవరకు హైలైట్ చేసిందంటే కూడా ప్రెస్. సో ఈనాడు కానివ్వండి, సాక్షి కానివ్వండి, సే ఇప్పుడు మన ఆల్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ నిజంగా ప్రతి ప్రోగ్రాంలో వాళ్ళు మమ్మల్ని ఇన్వాల్వ్ చేశారు, వచ్చారు. కోటి విత్తన బంతుల్లో కానివ్వండి, రెండు కోట్ల విత్తన బంతుల్లో కానివ్వండి, ఇతర కార్యక్రమాల్లో కానీ ఏది చిన్నది చేసినా మహిళల కోసం వాళ్ళు కూడా నన్ను ఈరోజు ఒక స్థాయికి తీసుకొచ్చేదానికి వారు కూడా నాకు ఉపయోగ సహాయం చేశారు. సో వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తాను.